ప్రకాశం జిల్లాకు స్వచ్ఛాంధ్ర అవార్డుల పంట పండింది. జిల్లా కలెక్టర్ రాజాబాబు తన ఛాంబర్లో అవార్డులను ప్రకటించారు. అవార్డులు సాధించిన వారిని ఆయన అభినందించారు.
అందరికీ నమస్కారం. అందరికీ గాంధీ జయంతి మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినాదం కింద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు January twenty twenty five new year రోజున ఒక ఒక నినాదం తీసుకోవడం జరిగింది. అదేమిటంటే, స్వచ్ఛ సర్వేక్షణ అనేది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రతి సంవత్సరం కూడా ఏదైనా మున్సిపాలిటీస్లోను, తర్వాత డిస్టిక్స్లో, రూరల్ ఏరియాస్లో బెస్ట్ పెర్ఫామ్ చేసిన వాళ్ళందరికీ కూడా దేశంలో బెస్ట్ పెర్ఫామ్ చేసిన మున్సిపాలిటీస్కి అవార్డ్స్ ఇవ్వడం. దానికన్నా ముందు అవార్డ్స్ ఇచ్చే ముందు వాళ్ళందరూ కూడా టీమ్స్ వచ్చి సర్వే చేసుకుని దాన్ని ఎంపిక చేస్తాయి. అందులో కూడా ఎప్పుడు కూడా మనం ఆంధ్రప్రదేశ్ ఆల్మోస్ట్ ఎయిదర్ ఫస్ట్ are సెకండ్లోనే ఉంటూ ఉండేది. దానితో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ కూడా అవే స్టాండర్డ్స్ పెడుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదం కింద బెస్ట్ పెర్ఫామ్ చేసినటువంటి districts in terms of municipalities అయితేనేమి, లేదంటే కనుక అక్కడ ఉన్నటువంటి రూరల్ ఏరియా అయితేనేమి, బెస్ట్ పెర్ఫార్మ్ చేసినటువంటి వారికి అవార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రతీ నెల మూడవ శనివారం అందరూ కూడా ఇందులో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మనం పాల్గొనటం, ఆ కార్యక్రమంలో కొన్ని కొన్ని స్పెసిఫిక్ ఏరియాస్, మున్సిపాలిటీస్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, పబ్లిక్ ప్లేసెస్లో మనము ఈ కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాము. మరి ముఖ్యంగా ఎవరి ఆఫీసెస్లో వాళ్ళందరూ కూడా క్లీన్గా ఉంచుకోవాలనేది, అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్ కూడా క్లీన్గా ఉంచాలనేది ఒక కార్యక్రమంలాగా ప్రతి నెల కూడా మనం చేసుకుంటూ వచ్చాం. అందులో భాగంగానే ఇప్పుడు వరకు కూడా మనం చేసినటువంటి వివిధ కార్యక్రమాల్లో మనకి టోటల్గా ఒక పదిహేడు రకాల విభాగాలుగా మొత్తం దాన్ని విభజించడం జరిగింది. అంటే అవార్డ్స్ ఇచ్చే ముందు ఈ మొత్తం మనకి ఈ క్లీన్ అనే కార్యక్రమంలో ఏ ఏ పరిస్థితుల్లో ఏ ఏ ప్రాంతానికి ఏ ఏ అవార్డు కింద అట్లాగా మనకి డివైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకి డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. అందులో ఆ సెవెంటీన్ కేటగిరీస్లో స్వచ్ఛ గ్రామ పంచాయతీస్ అని, యా స్వచ్ఛ మున్సిపాలిటీసు, స్వచ్ఛ గ్రామ పంచాయతీసు, స్వచ్ఛ ఎస్ఎల్ఎఫ్స్, స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్స్, స్వచ్ఛ స్కూల్స్, స్వచ్ఛ అంగన్వాడీసు, స్వచ్ఛ hospitals, Swachh government offices, Swachh bus stations, Swachh Rythu Bazaars, Swachh hostels, Swachh industries large and medium industries, Swachh industries M S M E, Swachh N G Os, civic organisations, Swachh warriors, Swachh green ambassadors. ఇట్లాగా మనకి ఒక పదిహేడు రకాలైనటువంటి అవార్డ్స్ని పెట్టి అందులో స్టేట్ అంతా కూడా ఒక టీమ్స్ని పెట్టి ఇండిపెండెంట్ టీమ్స్, అది డిస్టిక్ లెవెల్లో టీమ్స్, తర్వాత డిస్టిక్ కలెక్టర్తో ఒక టీమ్స్ యాజ్ ఏ ఎవాల్యుయేటర్ కింద, అండ్ స్టేట్ నుంచి కూడా కొంతమందిని పెట్టి ఎవరు బెస్ట్ పెర్ఫార్మ్ చేశారు అనే దాని మీద వాళ్ళు అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మనకి ప్రకాశం డిస్టిక్కి సంబంధించి రాష్ట్ర స్థాయిలో మనకి మూడు అవార్డ్స్ రావడం జరిగింది. అందులో స్వచ్ఛ గ్రామ పంచాయత్ ఆర్ఎల్పురం చీమకుర్తి మండలంలో వారికి వచ్చింది. తర్వాత స్వచ్ఛ హాస్పిటల్స్ సిహెచ్సిస్ చీమకుర్తి ఆ హాస్పిటల్కి వచ్చింది. స్వచ్ఛ ఎస్ఎల్ఎఫ్స్ వీరబ్రహ్మేంద్ర మహిళా సమాఖ్య వాళ్ళు కనిగిరి కనిగిరి వారికి ఈ అవార్డు రావడం జరిగింది. ఈ మూడు మనకి స్టేట్లో స్టేట్ అవార్డ్స్ వచ్చినాయి. అండ్ డిస్టిక్ అవార్డ్స్ ఆల్మోస్ట్ మనకి ఫార్టీ నైన్ అవార్డ్స్ వచ్చినాయి. ఫార్టీ నైన్ కూడా ఇందులో మీకు ఫార్టీ నైన్లో మేజర్ కేటగిరీ చూస్తే స్వచ్ఛ గ్రీన్ అంబాసిడర్స్ కింద మనకి, తర్వాత స్వచ్ఛ ఎన్జిఓస్, తర్వాత స్వచ్ఛ వారియర్స్, తర్వాత స్వచ్ఛ అంగన్వాడీస్ అండ్ స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసెస్, తర్వాత Swachh hospitals and Swachh industries M S M E and Swachh municipalities.